దేవుడైనా కాస్త కనికరం చూపించి మనం చేసిన తప్పులకు జాలి చూపించి వదిలేద్దాం అనుకుంటాడేమో కానీ కర్మ అలా కాదండి. కాస్త కూడా ఎక్స్క్యూజ్ చేయకుండా మనం చేసిన తప్పులన్నిటికీ కర్మ అనుభవించాల్సిందే అని అంటుంది. పేదవాడు గొప్పవాడు అని తేడా ఏమి లేదండి. ఎవరు చేసిన తప్పులకు వాళ్ళు కర్మ ఖచ్చితంగా అనుభవించాల్సిందే. కర్మలను అనుభవించాలంటే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, అక్కడే కర్మ అనుభవించే వాళ్ళందరూ ఉంటారు. కాలిన గాయాలతో కొంతమంది సూదులు గుచ్చుతుంటే భరించలేక, ఇంకొంతమంది ఆపరేషన్ బాధ తట్టుకోలేక, ఇంకెంతమందో బాధపడుతున్న వాళ్లకు చూసిన మనకు చాలా కష్టంగా ఉంటుంది. కర్మ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. ఈ వేదాంతాలన్నీ నాకెందుకు ఇప్పుడు గుర్తొచ్చాయి అనుకుంటున్నారా? మొన్న ఒక రీల్ చూశానండి, ఒక కొటేషన్ అయితే. మామిడి చెట్టుకున్న మామిడి పండును కోయడానికి కళ్ళు చూశాయి, కళ్ళు నడవలేదు కాబట్టి కాళ్ళు నడుచుకుంటూ వెళ్ళాయి, కాళ్ళు కోయలేదు కాబట్టి చేతులు కోసాయి, చేతులు తినలేవు కదా నోరు తినింది. తమాలు వచ్చి ఒళ్ళంతా చితకబాదాడు. చివరికి కళ్ళలో నుంచి నీళ్లు కారాయి. చివరికి చూసిన కళ్ళే కర్మ అనుభవించింది. ఇది చాలు కదండి.